మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, క్యాన్సర్ ఇక చివరైనట్టేనా, ఉచితంగా వ్యాక్సిన్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి దాని సంగతి ఏంది అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇది వైద్య ప్రపంచంలో రష్యా ఒక సంచలన ఆవిష్కరణకు తెరలేపింది. ప్రాణాంతకమైన క్యాన్సర్ వ్యాధికి చికిత్సగా ఎంటరోమిక్స్ పేరుతో ఒక అత్యాధునిక వ్యాక్సిన్ను అభివృద్ధి చేసింది. ఈ వ్యాక్సిన్ను ప్రయోగశాల స్థాయిలో పరీక్షించినప్పుడు ఇది 100% ప్రభావవంతంగా పనిచేసినట్లు వెల్లడి అయింది. అయితే ఈ శుభవార్త ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్యాన్సర్ రోగుల్లో కొత్త ఆశలైతే రేకెత్తిస్తుంది. ఎవరికి ప్రాణం మీద ఆశ ఉండదు ఫ్రెండ్స్ కదా. సో గతంలో స్పుత్నిక్ కోవిడ్ వ్యాక్సిన్ను రూపొందించి ప్రపంచ దృష్టిని ఆకర్షించిన మాస్కోలోని ప్రముఖ గమాలేయా సెంటరే ఈ ఎంటరోమిక్స్ వ్యాక్సిన్ను కూడా అభివృద్ధి చేసింది. అయితే ఇది ఒక రకమైన mRNA ఆధారిత చికిత్స పద్ధతి. ఈ వ్యాక్సిన్ను ఒక్కో రోగికి వారి కణితి కణాల జన్యువుల ఆధారంగా ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఇది ఒక విప్లవాత్మకమైన ప్రక్రియ కాగా దీని ద్వారా వ్యాక్సిన్ నేరుగా క్యాన్సర్ కణాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని దాడి చేస్తుంది. ప్రస్తుతం ఈ వ్యాక్సిన్ క్లినికల్ ట్రయల్స్లోకి ప్రవేశించింది. ఈ ట్రయల్స్ విజయవంతమైతే ఇది క్యాన్సర్ చికిత్స రంగంలో ఒక నూతన అధ్యాయాన్ని చేకూరుతుంది. అయితే ప్రాథమిక పరీక్షల్లో దీని ఫలితాలు ఆశాజనకంగా ఉండడంతో రష్యా ప్రభుత్వం ఈ వ్యాక్సిన్ను తమ పౌరులకు ఉచితంగా అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇది ఇలా ఉండగా ప్రస్తుత ప్రపంచంలో క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాకు చెందిన మడర్నా, బయోఎన్టెక్ వంటి ప్రముఖ ఫార్మా కంపెనీలు కూడా mRNA ఆధారిత క్యాన్సర్ థెరపీలను అభివృద్ధి చేస్తున్నాయి. అయితే రష్యా ఎంటరోమిక్స్ వ్యాక్సిన్తో ఈ పోటీలో ముందంజలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది కేవలం ఒక వైద్య ఆవిష్కరణ మాత్రమే కాదని ప్రపంచ ఆరోగ్య వ్యవస్థపై కూడా గణనీయమైన ప్రభావాన్ని చూపగల సామర్థ్యం దీనికి ఉందని శాస్త్రవేత్తలు చెప్పారు. క్యాన్సర్ వ్యాధికి పోరాడుతున్న లక్షలాది మందికి ఈ వ్యాక్సిన్ ఒక కొత్త ఆశనిస్తోంది. ఈ క్లినికల్ ట్రయల్స్ విజయం సాధించి క్యాన్సర్ వ్యాక్సిన్ అందుబాటులోకి వస్తే ఇది క్యాన్సర్ను పూర్తిగా నయం చేయగలదని లేదా కనీసం దానిని దీర్ఘకాలిక వ్యాధిగా మార్చగలదని వైద్య నిపుణులు ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇది ఒకవేళ సక్సెస్ అయితే మనకి మంచిదే కదా. చాలామంది క్యాన్సర్ పేషెంట్స్ అనే వాళ్ళు బాధపడుతున్నారు కదా. సో ఇది friends, thanks for watching. Please like, share and subscribe.